తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుని బీజేపీ జెండా ఎగురవేసి సీఎం సీటు కైవసం చేసుకున్న రోజే అటల్కు నిజమైన నివాళులని మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు స్పష్టం చేశారు. వరంగల్ జిల్లాలోని హంటర్ రోడ్లోని ఓ ప్రైవేట్ వేడుకల మందిరంలో అటల్జీ ఆత్మీయ సమ్మేళనం ముఖ్య అతిథిగా విద్యాసాగర్ రావు పాల్గొన్నారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయ జనతా పార్టీ విస్తరిస్తుంది, కానీ తెలంగాణలో ఎందుకు సాధ్యం కావడం లేదో నాయకులు ఆలోచించుకోవాలని పేర్కొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాల సాధనకు ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కృషి చేయాలని విద్యాసాగర్ రావు స్పష్టం చేశారు.
కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్షతన ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారిని,
భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ శత జయంతి ఉత్సవాలను దేశ రాజధానిలో ప్రారంభ
సొంత సౌఖ్యాలు కాసంతయే నీదు సౌఖ్యమనుకున్నా జ్యోతి చే నీ హృదయ కుహరాన వేనవే హృదయాల వెలుగు నింపేవా. జీ కేల్మూర్తు మోజీ.
అదేవిధంగా నాగపూరి రాజమౌళి గౌడ్ గారు మాజీ జిల్లా అధ్యక్షులు, దొంతి దేవేందర్ రెడ్డి గారు మాజీ జిల్లా.
ఆ కార్యక్రమం జిల్లాల వారీగా ఒకసారి వాజ్పేయి గారు ఎంత మహోన్నతమైనటువంటి, మరి అటువంటి వ్యక్తి యొక్క పరిచయం మాట్లాడడానికి ధైర్యం కూడా కావాలి.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయ జనతా పార్టీ, అంతకుముందు జనసంఘ్ కానివ్వండి, జనతా పార్టీ కానివ్వండి, తర్వాత భారతీయ జనతా పార్టీకి ప్రాణం పోసినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావునికి నిజమైన నివాళిని మనం అర్పించాలంటే అత్యధిక ఎమ్మెల్యే స్థానాలను మన వరంగల్ జిల్లా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎంతోమంది ముఖ్యమంత్రులకు ప్రమాణ స్వీకారాలు చేయించినాను. చాలా ఉత్కంఠమైనటువంటి పరిస్థితులలో తమిళనాడులో కానివ్వండి, మహారాష్ట్రలో కానివ్వండి, చక్కటి పరిపాలన కొనసాగించే అవకాశం నాకు కలిగించిందంటే వాజ్పేయి గారి స్ఫూర్తే. అయితే ఈనాడు నాకున్న కోరిక ఏమిటంటే, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకొని మన భారతీయ జనతా పార్టీ కార్యకర్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ కూర్చుంటే నేను ముందరి సీట్లో కూర్చోవాలనేటువంటి కోరిక ఉన్నది. మరి ఆ కోరిక ఎంతవరకు తీరుతుందో ఇక్కడ వరంగల్లో అది మీరు ఆలోచించుకొని వాజ్పేయి గురించి, మన గత చరిత్ర గురించి, ఇప్పుడున్నటువంటి పరిస్థితి గురించి ఆలోచించి మనం ఫీల్డ్లో ఏ మేరకు ముందుకు పోతాం అనేటువంటి ఆలోచన మీరు మన పార్టీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.